చూస్తూ సమీర గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జాను ఎందుకు అసలు నాకు దొరకట్లేదు? తను ఎవరైనా కిడ్నాప్ చేస్తే నన్ను బ్లాక్మెయిల్ చేయాలి. అలాంటిది ఏం జరగలేదు. తన కోపం వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అది కూడా జరగలేదు. పోనీ ఇంటికి కూడా వెళ్లకుండా నన్ను ఏడిపించాలనుకున్న తను ఎక్కడికి వెళ్ళగలిగే అవకాశం ఉందో అన్ని చోట్ల వెతికేశాను. మరేమైనట్టు అని ఆలోచిస్తూ ఉంటాడు. గుర్తు తెలియని వాహనం గుద్దుకుని ఒక యువతి తీవ్ర గాయాలతో మేడ్చల్ హైవే మీద పడి ఉంది. పోలీసులకి సమాచారం అందడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు అని యాంకర్ చదువుతుంది. ఆ న్యూస్ వినగానే ఒకవేళ నిజంగానే జానుకు కూడా అలా ఏమైనా జరిగిందా అన్న ఊహే ఆర్యన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. వెంటనే సమీర తప్పిపోయిన రోజు యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఎవరైనా జాయిన్ అయ్యారేమో ఎంక్వైరీ చేయిస్తాడు. ఒక హాస్పిటల్ వాళ్ళు సమీరని గుర్తుపట్టి తన సిచ్యువేషన్ వెరీ క్రిటికల్గా ఉందని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని తెలుసుకుంటాడు. అలా ట్రేస్ చేస్తే సమీర ఊటీలో మిథునగా నవీన్ గారి ఇంట్లో ఉన్నట్టు తెలిసింది. సమీర మిథున ఒకేలా ఉండడం ఆర్యన్ని అయోమయానికి గురి చేసింది. మిథున గురించి అంతా ఎంక్వైరీ చేస్తే జై అరకులో సమీరను చూసి ఇష్టపడి ఊటీలో కనిపించిన మిథునని సమీర అనుకొని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం, మిథునకి యాక్సిడెంట్ అవ్వడం, ఇక్కడి నుండి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించడం, తన గతం మర్చిపోవడం అన్నీ తెలుస్తుంది. అప్పుడే మంజులకి పంపిన ఫోటోలో జైతో ఉన్నది మిథున అని కన్ఫర్మ్ అయిపోతుంది. ఆర్యన్కి తెలుసు అక్కడ ఉంది తన సమీర అని. కానీ మిథున ఏమైపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ ఫోటోలు ఎవరు పంపారో కనుక్కుంటే ఏదో ఒక క్లారిటీ వస్తుంది అని ఇంటి బయట సీసీటీవీ ఫుటేజ్ తెప్పించి చూస్తాడు. అందులో కొరియర్ బాయ్ని ట్రేస్ చేసి కనుక్కుంటే అమర్ అని తెలుస్తుంది. సిద్ధు బాయ్, ఆ అమర్ గారిని తీసుకురా, మన వాళ్ళు వద్దు, వేరే వాళ్ళని పంపు, మనమని ఎవరికి తెలియకూడదు, మన ప్లేస్కి వద్దు, వేరే ఎక్కడైనా, వాడు నాకు అర్జెంటుగా కావాలి. అలాగే బాయ్, ఒక గంటలో మీ ముందు ఉంటాడు. హలో ఇర్ఫాన్, నీకు ఫోటో పంపించా, వాడు ఒక్క గంటలో బాయ్ కళ్ళ ముందు ఉండాలి, మీ అడ్డాకి తీసుకెళ్ళు అంటాడు సిద్ధు. సరే సిద్ధు బాయ్. సరిగ్గా ఒక గంట తర్వాత ఇర్ఫాన్ అడ్డా అమర్ని కుర్చీకి కట్టేసి అరవకుండా నోటికి ప్లాస్టర్ వేసి ఒక చీకటి గదిలో ఉంచుతారు. అమర్కి ఎవరు ఎందుకు తన్నిలా బంధించారో అర్థం కాక ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఆర్యన్. సిద్ధు రాగానే ఇర్ఫాన్ డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పటిదాకా చీకటిగా ఉన్న రూమ్లో లైట్స్ వేయగానే ఒక్కసారిగా వెలుతురుకు కళ్ళు తెరవలేకపోతాడు. కళ్ళు తెరవగానే కాలయముడిలా కోపంగా చూస్తున్న ఆర్యన్ కనపడగానే అమర్కి పై ప్రాణాలు పైన పోతాయి. మొహంలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇర్ఫాన్ కుర్చీకి తెచ్చి వేయగానే ఆర్యన్ కూర్చుని అమర్ని చూస్తూ, నేనంటే ఏంటో తెలిసి అంతా భయపడేవాడివి ఎందుకురా నాతో పెట్టుకున్నావు అని అడుగుతాడు. అప్పుడే చెప్పాను బాయ్, వీణ్ణి వదలొద్దని అంటాడు కోపంగా సిద్ధు. మీ బాబీ అందరూ తనలా మంచిగా ఉంటారనుకుంటుంది, అందుకే వాడిప్పుడు ఇంకా బతికి ఉన్నాడు. వీళ్ళ మాటలకు అమర్కి చెమటలు పడుతూ ఉంటాయి. గొంతు తడారిపోతుంది. గుండెల్లో రైలు పరిగెడుతూ ఉన్నాయి. ఇర్ఫాన్ బాయ్ వేసేయనా సాలాని? ఆగు ఇర్ఫాన్, తొందర ఎందుకు అని చెప్పు. ఆ ఫోటోలు నీకు ఎలా వచ్చాయి? ఎందుకు పంపావు? ఎవరు పంపమన్నారు అని అడుగుతాడు ఆర్యన్. ఏం ఫోటోలు? నాకేమీ తెలియదు అంటాడు. అంటే ఆ ఫోటోలు పంపి మా బాబీని ఇంట్లో నుండి గెంటేలా చేసింది నువ్వేనా అని మొహం మీద పీదిగుద్దులు గుద్దుతాడు సిద్ధు. సిద్ధు దెబ్బలకి ముక్కులో నుండి నోట్లో నుండి రక్తం వస్తుంది. ఇంకా ఆర్యన్ కొట్టబోతుంటే ఆర్యన్ ఆపుతాడు. ఇప్పటికైనా చెప్పు, నీతో ఇది ఎవరు చేయించారు? భయంగా నాకు తెలీదు. సిద్ధు కోపం ఆపుకోలేక, నీకు రెండే ఆప్షన్లు, ఒకటి బాయ్కి సమాధానం చెప్పడం, రెండు నా చేతుల్లో తన్నులు తింటూ చావడం. డిసైడ్ చేసుకో ఏం కావాలో. ఆర్యన్, నేను నిజమే చెప్తున్నాను, నాకు నిజంగా తెలీదు. నేను మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలనుకున్నాను, అందుకే నువ్వు చూసేటప్పుడు సమీరతో క్లోజ్గా ఉన్నట్టు మాట్లాడాను. ఆ ఫొటోస్ ఎవరో మా ఇంటి ముందు పెట్టారు, అవి చూసి నేను మీ ఇంటికి పంపాను, అంతకు మించి ఏమీ తెలియదు. రే నిజం చెప్పు, లేకపోతే చేస్తావు. నేను నిజం చెప్పేశాను, నన్ను చంపినా ఇంతకు మించి నాకేమీ తెలీదు. సిద్ధు కొట్టబోతే ఆర్యన్, వద్దు సిద్ధు, వాడు నిజమే చెప్తున్నాడు. అమర్ ఊపిరి తీసుకుని, నిజం చెప్తే వదిలేస్తానన్నారు, ప్లీజ్ వదిలేయండి. నేనెప్పుడు అన్నాను రా మాట అంటాడు సిద్ధు. ఆర్యన్, వదిలే సిద్ధు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. నువ్వు ఇంకోసారి నా కంటికి కనిపిస్తే నేను అక్కడికక్కడే చంపేస్తాను. ఈ జన్మలో నువ్వు బతికుండాలంటే ఇండియాలో అడుగు పెట్టొద్దు అని ఆర్యన్ సిద్ధుని తీసుకుని వెళ్ళిపోతాడు. బాయ్, ఆ ఫోటోలు పంపింది వాడే అని తెలిసి ఎందుకు వదిలేసావు? పోనీ సిద్ధు మీ బాబీని వదిలేమంది. పోనీ సిద్ధు మీ బాబీ వాడిని వదిలేమంది, వాడింకా మన జోలికి రాడులే. బాబీ ఎక్కడుందో ఎలా కనుక్కోవాలి? సరే ఊటీలో ఏదో డీల్ ఉందన్నావు, అది ఫైనల్ చేద్దాం. ఊటీ వెళ్ళడానికి ఏర్పాట్లు చేయి. Okay bye. ఊటీలో ఏం జరిగిందో మీకు తెలుసుగా అంటాడు ఆర్యన్. అంటే నీకు సమీ ఊటీలో ఉందని ముందే తెలిసి వెళ్ళావా అని అడుగుతాడు హర్ష. నా జాను ఊటీలో ఉంది అని తెలిసిన క్షణం అప్పటికప్పుడు రెక్కలు కట్టుకునైనా అక్కడికి ఎగిరి వెళ్ళాలనుకున్నా. తనను చూడ్డానికి నా కళ్ళు తహతహలాడిపోయాయి. కానీ నేను అప్పుడే తన దగ్గరికి వెళ్తే తన ప్రాబ్లంలో పడుతుందేమో, మమ్మల్ని ఎవరైనా వాచ్ చేస్తున్నారేమో అని ఆలోచిస్తూ తన దగ్గరికి వెళ్ళలేదు. కానీ అలా ఎక్కువ రోజులు ఉండలేకపోయా. అందుకే ఊటీ కాంట్రాక్ట్ వంక పెట్టుకుని వెళ్ళిపోయా. తనను చూసేదాకా నాకు క్షణం ఒక యుగంలా గడిచింది అని సమీరని చూస్తాడు. సమీరకి ఆర్యన్ తన కోసం పడ్డ బాధ తలుచుకొని చాలా బాధగా అనిపిస్తుంది. అది సరే మిథున నిన్నెవరు తీసుకెళ్లారు అని అడుగుతుంది సమీర. తెలీదు, నేను కళ్ళు తెరిచేసరికి ఒక గదిలో హాస్పిటల్ ఎక్విప్మెంట్తో ఉన్నాను. ఎవరో వస్తుంటే కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాను. వచ్చిన వాళ్ళు, రేయ్ అక్కడ ఉంది ఆర్యన్ గాడి పెళ్ళాం, ఇక్కడ ఉన్నది ఆ జైగాడి లవర్ అట, ఇప్పుడు ఏం చేయాలి? ఆర్యన్ గాడి పెళ్ళాం బతికుంటే బాస్ మనల్ని బతకనివ్వడు, మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఇదిగో దీన్ని అడ్డం పెట్టుకున్న జైని బ్లాక్మెయిల్ చేద్దాం, వాటితోనే ఆర్యన్ పెళ్ళాన్ని పట్టుకుందాం, తేడా వస్తే ఇద్దరిని వేసేద్దాం, అసలు దీనికి స్పృహ ఎప్పుడొస్తుందో అనుకుంటూ బయటకు వెళ్ళారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఏంటో నాకు సరిగా అర్థం కాలేదు, కానీ ఏదో ప్రమాదం అని అర్థమైంది. స్పృహ వచ్చినా రానట్టు అలాగే యాక్ట్ చేశాను. ఒకరోజు వాళ్ళ గ్యాంగ్లో కొత్త వాడు వస్తే తాగుతూ వాడికి స్టోరీ మొత్తం చెప్తుంటే నేను విన్నాను. అప్పుడే నాలాగే సమీర అనే అమ్మాయి ఉందని, ఆర్యన్ మీద కోపంతో తనని చంపాలనుకుంటున్నారు అని, వీలు కాకపోతే మా ఇద్దరిని చంపేస్తారని అర్థమైంది. వాళ్ళు తాగి పడిపోయాక ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని అక్కడి నుండి తప్పించుకుని వచ్చాను. నాకు తోచినట్టు కాసేపు పరిగెడుతూ నడుస్తూ వస్తుంటే గుడి దగ్గర మీరు కనిపించారు. వాళ్ళని కన్ఫ్యూజ్ చేద్దామని నేనే సమీరా అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నా కోసం వెతుకుతూ ఉంటారు, అందుకే. అది కాక నాలాగే ఇంకొకరు కనపడగానే జై తనే నేను ఎలా అనుకున్నాడు, నన్ను అంత ప్రేమించి గుర్తించలేదంటే నాకు చాలా కోపం వచ్చింది. అక్కడే జైని చూశాను, తన మీద కోపం, మీరు కూడా అంతేనా, మీ ప్రేమ కూడా అంతేనా అని డౌట్తో అలా చేశాను, సారీ అంటుంది. ఇప్పుడు నీ డౌట్ తీరిందా అని అడుగుతాడు ఆర్యన్. మిథున నవ్వుతూ, హా మీరు నన్ను గుళ్ళోనే గుర్తుపట్టారు, కొంచెం కూడా కన్ఫ్యూజ్ అవ్వలేదు, అప్పుడే నాకు అర్థమైపోయింది మీ ప్రేమ. జై అవునా ఎలా అని అడుగుతాడు. నేను హగ్ చేసుకోగానే మీరంతా షాక్ అయి చూశారు. ఆర్యన్ నన్ను విడిపించుకుని సమీర వంకే చూస్తూ ఉన్నాడు. కొంచెం కూడా ఆశ్చర్యం తన మొహంలో కనిపించలేదు. నేను చెప్పేవి వింటున్నాడు, కానీ సమీర వంకే చూస్తున్నాడు. ఇంకా చుట్టూ ఎవరన్నా ఉన్నారా అని చూస్తూ చాలా కూల్గా ఉన్నాడు. తనకి నేను సమీరని కాదని కావాలని అలా అంటున్నా రీజన్ కోసం బయటపడలేదు. ఆర్యన్ నవ్వుతాడు. జై నేను బ్లాక్మెయిల్ చేసింది ఎవరు అని అడుగుతాడు సిద్ధు. నాకు తెలీదు, పెళ్ళిలో నుండి మీరంతా సమీరని తీసుకెళ్ళాక నాకు ఫోన్ వచ్చింది, మిథున వాళ్ళ దగ్గర ఉందని, సమీరని వాళ్ళకి అప్పచెప్తే నా మిథునని వదిలేస్తామని చెప్పారు. నేను ముందు నమ్మలేదు. తర్వాత మిథున బెడ్ మీద ఉన్న వీడియో పంపారు. ఇక మిథున కోసం నాకు వేరే అవకాశం లేక సమీర కోసం మీ వెంట వచ్చాను. సమీరకి డ్రగ్స్ ఇచ్చింది కూడా నువ్వే కదా. అందరూ షాక్ అయినా జై, సిద్ధు మాత్రం షాక్ అవ్వరు. అవును, నేను మా ఆఫీస్లో ఉండగా నాకు ఫేస్ మాస్క్ పెట్టుకొని ఒక అతను వచ్చి ఒక కవర్ ఇచ్చి వెళ్ళాడు. అది ఓపెన్ చేస్తే అందులో ఒక పౌడర్ లెటర్ ఉన్నాయి. సమీర వాళ్ళ అడ్రస్ ఇచ్చి వాళ్ళని ఫాలో చేసి తన చేత ఈ డ్రగ్ తినిపించి తనని తీసుకురమ్మని చెప్పారు. నేను లంచ్కి రెస్టారెంట్కి వచ్చినప్పుడు వెయిటర్కి డబ్బులు ఇచ్చి చేయించాను. తన మీద డ్రగ్ పనిచేసే సమయానికి నేను హర్షకి ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందని బయటకి రప్పించి సమీరని తీసుకెళ్లే టైంకి వాడెవడో రావడం, తర్వాత మీరు రావడం వల్ల కుదరలేదు అని సమీర దగ్గరికి వచ్చి సారీ బాబీ అంటాడు తల దించుకుని. పర్లేదు జై, నువ్వేం చేసినా అది మిథున కోసం చేసావు, అయినా మా ఆయన ఉండగా నాకేం కాదు అంటుంది. సంజు అయోమయంగా తల గీక్కుంటూ హర్ష ఫ్రెండ్ పేరు నీకెలా తెలుసు అని అడుగుతుంది. సిద్ధు చిరాగ్గా సంజు వైపు చూస్తాడు. జై నవ్వి హర్ష ఫేస్బుక్ ప్రొఫైల్ చూసి చేశాను. ఓకే, అందరి డౌట్లు తీరిపోయాయా? ఇంతకీ అసలు ఇదంతా చేయించింది ఎవరు అని అడుగుతాడు హర్ష. తొందర ఎందుకు హర్ష, తెలిసిపోతుంది, దానికి ఎంత టైం లేదులే, వెయిట్ అండ్ సీ. సమీర సరే, టెన్షన్స్ అన్నీ తీరిపోయాయి కదా, ఇక అందరూ హ్యాపీగా ఉండండి, నేను వెళ్ళి వంట చేస్తాను అంటుంది. మిథున ఇంతమందికి నువ్వు చేస్తావా అని అడుగుతుంది. మా వదిన ఈజీగా వండేస్తుంది అంటుంది. అందరూ నీలా తిని పడుకునే బ్యాచ్ అనుకున్నావా అని ఆట పట్టిస్తాడు జై. సమీర సాయంత్రం డిన్నర్ అయ్యాక అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నిద్ర వస్తుందని పైకి వెళ్తుంది. ఆర్యన్ కాసేపటికి పైకి వెళ్ళి రూమ్ ఓపెన్ చేసేసరికి రూమ్ అంతా చిన్న చిన్న సెంటెడ్ క్యాండిల్స్తో అందంగా డెకరేట్ చేస్తుంది. ఆ వెలుతురులో క్రీమ్ కలర్ శారీలో వెలిగిపోతూ కనిపిస్తుంది సమీర. ఆర్యన్ తనని తాను మర్చిపోయేలాగే చూస్తూ ఉండిపోతాడు. అలా ఎంతసేపు చూసినా చూపు మరల్చుకోలేకపోతూ ఉన్నాడు. సమీర ముద్దుగా విసుక్కుంటున్నట్టు ఎంతసేపు ఇలానే చూస్తావు, నిలబడి నిలబడి కాళ్ళు నొప్పేస్తున్నాయి అంటుంది. ఆర్యన్ సమీర దగ్గరకు వచ్చి సమీరని లిఫ్ట్ చేసి ఇంకే ఇప్పుడు నొప్పెట్టవులే, ఎంతసేపు అయినా చూసుకోవచ్చు అంటాడు. సమీర ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ అలాగా, అయితే బెడ్ మీద పడుకోబెట్టు, నేను నిద్రపోతాను, నువ్వు రాత్రంతా చూస్తూ ఉండు. ఏయ్ అదెలా కుదురుతుంది, నువ్వు నాకు ఇదంతా నాకు ఇంత అందంగా నా కోసం ముస్తాబైతే ఈ రాత్రి నిన్ను నిద్ర ఎలా పోనిస్తాను అని బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే పడుకొని దగ్గరికి లాక్కుని ఏంటి ఈరోజు దేవి గారు అడగకుండానే వరాల జల్లు కురిపిస్తున్నారు అంటాడు. ఏ వద్దా, అడగక ఇచ్చిన ముద్దే ముద్దు అన్నారు, వద్దని ఎలా అనగలను, నువ్వు మరీ ఇంతగా నన్ను ముంచేస్తే ఊపిరి ఆడట్లేదు బంగారం. సమీర చటుక్కున ఆర్యన్ పెదవులు అందుకుని తన ఊపిరి అందిస్తుంది. ఆర్యన్ సమీరని అల్లుకొని రేయంతా అల్లరి చేస్తాడు. సమీరని గట్టిగా హత్తుకొని నిద్రపోతున్న ఆర్యన్ని చూసి తన కోసం పడ్డ బాధకి రెట్టింపు సంతోషం ఇవ్వాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతుంది.
సిద్ధు జై దగ్గరికి వస్తాడు. జై, నాకు సాయం చేయగలవా? తప్పకుండా. నువ్వు ఏం చేయాలో చెప్పు, దానికి ఇలా అడగాల్సిన పని లేదు. నువ్వు మిథునని తీసుకుని నాతో మా ఇంటికి రావాలి. అలాగే, కానీ నేను నీకు తర్వాత చెప్తాను. ఆర్యన్ ఆఫీస్కి వెళ్తే సమీర రూమ్ సర్దుతూ ఉంటుంది. మిథున జై రెడీ అయ్యి సిద్ధు దగ్గరికి వస్తారు. వాళ్ళని తీసుకుని సిద్ధు సమీర దగ్గరికి వెళ్తాడు. బాబీ, సిద్ధు నేనేం చెప్పినా నువ్వు చేస్తావా? నా మీద నీకు నమ్మకం ఉందా బాబీ? ఏంటి సిద్ధు అలా అడుగుతావు? మీ అన్నయ్యకైనా నో చెప్పాను కానీ నువ్వు చెప్తే నేను ఎప్పుడైనా కాదన్నానా? సమీర చేతులు పట్టుకుని thank you Bobby, ఇది నీకు బాధ కలిగించే విషయమే, కానీ నేను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. నాకు చిన్నప్పటి నుండి అమ్మ అంటే చాలా ఇష్టం. సొంత కొడుకును కాకపోయినా అనాథ అయినా సరే నన్ను తన కొడుకు కన్నా ఎక్కువ ప్రేమగా చూసింది. అన్నయ్య, నేను సిరి దూరమై అమ్మ చాలా బాధపడుతుంది. అమ్మ తర్వాత నువ్వే నాకు అమ్మవి. నన్ను అంత ప్రేమగా ఎప్పుడూ చూసేదానివి. మీ ఇద్దరిలో ఎవరు బాధపడినా నేను తట్టుకోలేను. అమ్మ నిన్ను అపార్థం చేసుకుంది అంతే బాబీ. తను నిజానికి నిన్ను కూడా చాలా ప్రేమిస్తుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. అమ్మకున్న అపార్థాలు దూరం చేసి మనమంతా ఇదివరకట్లా దగ్గర అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు చెప్పు బాబీ, నేను చేయాలనుకుంది రైట్ కదా? సమీర కళ్ళ నిండా నీళ్లతో మా సిద్ధు ఎప్పుడూ రైట్ అంటుంది. ఇప్పుడు నువ్వు మాతో ఇంటికి వస్తావా బాబీ? బాయ్తో చెప్పకు బాబీ, బాయ్ చాలా కోపంగా ఉన్నాడు. సరే పద అని వాళ్ళతో ఇంటికి వెళ్తుంది. మంజుల హాల్లో కూర్చుని ఉంటుంది. మామ్ అని సిద్ధు పిలవగానే తల తిప్పి చూసి సిద్ధు అని ఆనందంగా ఎదురొస్తుంది. సిద్ధు చెంప మీద చేయేసి ఇన్నాళ్ళకి అమ్మ మీద కోపం పోయిందా అని అడుగుతుంది. సిద్ధు మంజులని హగ్ చేసుకుని నీ మీద కోపం ఎందుకుంటుంది మామ్ అంటాడు. మరి ఇన్ని రోజులు రాలేదుగా. బాయ్ బాధలో ఉంటే ఎలా ఒంటరిగా వదులుతాను? ఇప్పుడు బాయ్ హ్యాపీ, అందుకే వచ్చేసాను. ఇలా బయటే ఉండనా, లోపలికి రావద్దా అని నేను అన్నానా? రా అని చేయి పట్టుకుంటుంది. అమ్మ చూడు, నేను ఇంకా ఎవరిని తీసుకొచ్చాను. అప్పుడు చూస్తుంది సమీరుని, మిథునని, జైని. సమీర అక్కడే నించుంటుంది. మంజుల సమీర దగ్గరకు వచ్చి రా సమీర అని చేయి పట్టుకుని లోపలికి తీసుకొస్తుంది. సిద్ధు జై మిథునని లోపలికి తీసుకెళ్తాడు. మంజుల సమీర పక్కన కూర్చుని సమీర చేపట్టుకుని అమ్మ సమీర, నన్ను క్షమించు, నేను చేసిన దానికి నిజంగా సిగ్గుపడుతున్నాను. నీ గురించి అలా అనుకోవడం నా మీద నాకే అసహ్యంగా ఉంది. నేను చేసిన పనికి నిజంగానే సిగ్గుపడుతున్నాను. నీ గురించి అలా అనుకోవడం నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఆ రోజు ఆర్యన్ ఇల్లు వదిలి వెళ్ళిపోయిన రోజు నా కళ్ళకు కమ్మిన పొరలు తొలగిపోయాయి. నా తప్పు నేను తెలుసుకున్నాను. కానీ నేను ఎంత ప్రయత్నించినా ఆర్యన్ నన్ను క్షమించలేకపోయాడు. కానీ నేను చేసిన తప్పుకి, వాడు పడిన బాధకి నాకు ఈ శిక్ష సరైనదే అంటుంది ఏడుస్తూ.
అత్తయ్య ఊరుకోండి, మీరేది కావాలని చేయలేదు. ఏం చేసినా మీ అబ్బాయి మీద ప్రేమతోనే చేశారు. ఇక అన్నీ మర్చిపోండి అంటుంది. నీది చాలా పెద్ద మనసు సమీర, అందుకే క్షమించగలిగావు. కానీ నన్ను నేనే క్షమించుకోలేకపోతున్నా అంటుంది. ఏరా సిద్ధు, మీ వదిన ఏ తప్పు చేయలేదని నేను ఎప్పుడో నమ్మాను. నువ్వు సాక్ష్యాలు తీసుకురావాల్సిన పని లేదు. అమ్మ నాకు తెలుసు నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని. అవునా అంటుంది. అవును మరి, ఎందుకంటే నువ్వు ఈ సిద్ధుకి మామ్వి అని నవ్వుతాడు. చాలే మస్కా అని మిథున వైపు చూసి, నువ్వు అచ్చమ్మ సమీరలానే ఉన్నావమ్మా అంటుంది. మిథున నవ్వుతుంది. జై వంక చూసి మీ ఇద్దరి జంట కూడా బాగుంది అంటుంది. Thanks అమ్మా అంటాడు జై. సరే నేను వెళ్ళి మీకోసం ఏమైనా తీసుకొస్తాను. అత్తయ్య మీరుండండి, నేను వెళ్తాను. బాబీ నువ్వు ఉండు. మామ్ నీ చేతి ఫుడ్ తిని ఎన్ని రోజులైందో, ముందు నాకైతే కాఫీ ఇవ్వు మామ్ అంటాడు సిద్ధు. సమీర కొంచెం కోపంగా మొహం పెట్టి, అంటే నేను పెట్టే ఫుడ్ నీకు నచ్చట్లేదన్నమాట అంటుంది. బాబీ నువ్వు బాగా చేస్తావు, అందులో డౌట్ లేదు, కానీ మామ్ చేతితో చేసింది ఇంకా బాగుంటుంది, కావాలంటే బాయ్ని కూడా అడుగు అంటాడు. అవునా, ఇప్పుడే అడుగుతాను అని సమీర ఆర్యన్కి ఫోన్ చేస్తుంది. ఆర్యన్ వర్క్ చేసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సమీర స్పీకర్ పెడుతుంది. హలో చెప్పు జాను. నిన్నొక విషయం అడుగుతాను, నువ్వు నిజమే చెప్పాలి. ఆర్యన్ నవ్వుతూ, నీకెప్పుడు అబద్ధం చెప్పాను, నిజమే చెప్తాను అడుగు. నా చేతి వంట బాగుంటుందా, అత్తయ్య వంట బాగుంటుందా? ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మామ్ చేసేదే సాగర్ అంటుంది. నువ్వు నిజం చెప్పమన్నావు, చెప్పాను. మా మామ్ చేత్తో ఏం చేసినా అమృతమే అంటాడు. అచ్చా, అయితే అమృతం తినాలనిపిస్తే మన ఇంటికి వచ్చేయి అంటుంది. ఆర్యన్ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అంట అడుగుతాడు. మన మ్యాన్షన్లో. ఎప్పుడు వెళ్ళావు? ఇప్పుడే నేను సిద్ధు వచ్చాం. నేను బాధ పెట్టిన ఇంటికి మళ్ళీ ఎందుకు వెళ్ళావు జాను? ఇంకా ఎన్ని రోజులు అత్తయ్య మీద కోపంగా ఉంటావు? కోపమా? కాదు, బాధ. నాకు ఇష్టమైంది అడగకుండానే ఇచ్చే అమ్మ నా ప్రాణం నా నుండి దూరం అవడానికి కారణమైందని బాధ అంటాడు. మంజుల ఆర్యన్ తల్లిని అయ్యుండి నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించరా. మామ్ అలా అనకు. సరే సిరిని సంజుని తీసుకుని మధ్యాహ్నం ఇక్కడికి వచ్చేయి. ఇన్నాళ్ళు దూరంగా ఉంది చాలు, ఇక నా వల్ల కాదు. అది మామ్ అని ఆలోచిస్తూ ఉంటాడు. సాగర్ నువ్వు ఇంకేం ఆలోచించకు, వచ్చేయండి. ఓకే జాను, నీ ఇష్టం. మంజుల ఫోన్ చేసి విజేంద్రకి విషయం చెప్తుంది. విజేంద్రని మధ్యాహ్నం లంచ్కి ఇంటికి రమ్మంటుంది. మంజుల వంటలో సమీర హెల్ప్తో వంట చేస్తుంది. ఆర్యన్కి, సిద్ధుకి, సిరికి, సంజుకి, సమీరకి ఇష్టమైన ఐటమ్స్ చాలా చేస్తుంది. ఆ ఐటమ్స్తో డైనింగ్ టేబుల్ అంతా నింపేస్తుంది. మధ్యాహ్నం ఆర్యన్, విజేంద్ర అందరూ వస్తారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అక్కడ ఉన్న ఐటమ్స్ చూసి జై మీదను షాక్ అవుతారు, ఇన్నా అని.
మంజుల ఎవరికి ఇష్టమైన ఐటమ్స్ వాళ్ళకి వేసి పెడుతుంది. పిల్లలందరినీ ఒక దగ్గర చూసి విజయేంద్రకి చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఏ ప్రాబ్లం రాకూడదని మనసులో కోరుకుంటాడు. మంజు, అన్నీ పిల్లలకి ఇష్టమైనవేనా? నా కోసం ఏమీ చేయలేదా? ఇంకా మీ ఇష్టాలేమీ చల్లవు, అంతా పిల్లలవే. అంతేలే, నీకు వాళ్ళుంటే ఇక నేనెందుకు కనిపిస్తాను అంటాడు. మాట్లాడిన వరకు చాలు, తినండి. మంజుల జైకి మిథునకి కూడా దగ్గరుండి కొసిరి కొసిరి తినిపిస్తుంది. మీరంతా మా అమ్మలానే తినిపిస్తున్నారు అంటాడు జై. ఆర్యన్, నాకు అమ్మ అంటే నీకు కూడా అమ్మే. అవును బాబు, నాకు సిద్ధు ఆర్యన్ ఎంతో నువ్వు కూడా అని ప్రేమగా తల నిమురుతుంది. Thanks అమ్మా అంటాడు జై. అయితే ఒకేలా ఉన్న ఇద్దరు తోడికోడళ్ళు అయ్యారన్నమాట అంటుంది సిరి. తోడికోడలు అని నా చేత ఊళ్ళో చేయించినవన్నీ తన చేత చేయించకండి అంది సమీర. అక్క, నువ్వు ఇంకా మర్చిపోలేదా అంటుంది సంజు. తొందర ఎందుకు, నీ చేత కూడా చేయిస్తారుగా. అలా నవ్వులతో సాగిపోతూ ఉంది లంచ్. సిద్ధు ఒక్కడే ఈవినింగ్ సైట్ దగ్గర పనుండి బయటకు వెళ్తాడు. పని పూర్తి చేసుకుని వస్తుంటే ఎవరో ఒక అమ్మాయి కారుకు అడ్డంగా వస్తుంది. సిద్ధు కారు దిగి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు అని అడుగుతాడు. కొంతమంది రౌడీలు వెంట పడుతున్నారని భయపడుతూ చెప్తుంది. నువ్వేం భయపడకు, నేను చూసుకుంటా, ముందు ఇక్కడ నుండి వెళ్దాం అని తన్ని తీసుకుని వెళ్ళేలోపు నలుగురు వచ్చి మీద పడతారు. సిద్ధు వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఆర్యన్ సిద్ధు ఫోన్కి ఫోన్ చేస్తాడు. గొడవలో జోబులో ఉన్న ఫోన్ ఆన్ అవుతుంది. సిద్ధు ఎవరితోనో గొడవ పడుతున్నట్టు ఆర్యన్కి అర్థమవుతుంది. వెంటనే వాళ్ళ మనుషులను అలర్ట్ చేసి ఆర్యన్ అక్కడికి బయలుదేరుతాడు. సిద్ధుని వెనుక నుండి తల మీద గట్టిగా కొడతారు. ఆ దెబ్బకి సిద్ధు తల నుండి జలజల రక్తం కారుతూ ఉంటుంది. మెల్లగా స్పృహ తప్పుతూ ఉంటే కడుపులో బలంగా పొడుస్తారు. అలా 2-3 పోట్లు పొడిచేసరికి ఆర్యన్ టైగర్ బ్యాచ్ ఇద్దరూ అక్కడికి చేరుకుంటారు. వాళ్ళని చూడడమే సిద్ధును అటాక్ చేసిన వాళ్ళు పారిపోవడానికి ట్రై చేస్తారు. ఆర్యన్ ఒక్క ఉదుటున సిద్ధు దగ్గరికి వెళ్తాడు. సిద్ధుని రక్తపు మడుగులో చూసిన ఆర్యన్ ఉగ్రనేత్రుడైపోతాడు. టైగర్, ఒక్కడు కూడా తప్పించుకోకూడదు, అందరినీ పట్టుకో అని పొడిచిన దగ్గర రక్తం పోకుండా తన షర్టు విప్పి కట్టు కడతాడు. ఆర్యన్ కళ్ళలో నుండి నీళ్లు కారి సిద్ధు మొహాన్ని తడుపుతూ ఉన్నాయి. ఆర్యన్ సిద్ధుని తీసుకుని కారులో అత్యంత వేగంగా హాస్పిటల్కి చేరుకుంటాడు. దారి పొడవునా సిద్ధుని పిలుస్తూ ఉంటాడు. డాక్టర్స్ లోపలికి తీసుకెళ్ళగానే డోర్ బయట కుప్పకూలిపోతాడు. స్పృహ లేకుండా ఒళ్ళంతా గాయాలతో రక్తం మడుగులో సిద్ధుని చూసిన దగ్గర నుండి ఆర్యన్ మైండ్ మొద్దుబారిపోయింది. అలాగే బయట కూర్చున్నాడు. విజయేంద్రకి హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. అది వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ హాస్పిటల్ కావడంతో వాళ్ళు విజయేంద్రకి కాల్ చేశారు. అది విన్న విజయేంద్ర షాక్ అయిపోయాడు.
విజయేంద్ర వాలకం ఏమైందండి అని అడుగుతుంది. సిద్ధు సిద్ధు వాడికి ఏమైంది అంటుంది కంగారుగా. సిద్ధు మీద అటాక్ జరిగింది, సివియర్ ఇంజురీస్ అయ్యాయి, వాడు హాస్పిటల్లో. ఇంకా మాటలు రావట్లేదు. విజయేంద్రకి దుఃఖం గొంతుకి అడ్డం పడుతూ ఉంది. అది విన్న మంజుల పెద్దగా ఏడుస్తూ సిద్ధు సిద్ధు అని పరిగెడుతుంది. మంజుల కేకలకి బయటకు వచ్చిన అందరూ విషయం తెలిసి పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్తారు. రూమ్ బయట షర్టు లేకుండా వంటి నిండా రక్తం మరకలతో ఉన్న ఆర్యన్ దగ్గరికి వెళ్తారు అందరూ. డాక్టర్ బయటకు రావడంతో ఏం చెప్తాడా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. సిద్ధుకి గాయాలు బాగా లోతుగా అయ్యాయి, బ్లడ్ ఎక్కించాం, కానీ తన పరిస్థితి చాలా క్రిటికల్, 50-50 ఛాన్స్ అని చెప్తాడు. సమీర, సంజు, సిరి, మంజుల ఒకటే ఏడుస్తూ ఉంటారు. హర్షకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. మిథున, జై వాళ్ళని ఊరుకోబెడుతూ ఉన్నారు. విజయేంద్ర మౌనంగా మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. ఇంతమంది ఇలా ఉంటే ఆర్యన్ మాత్రం మౌనంగా ఉన్నాడు. ఆర్యన్ మౌనం అందరికీ తుఫాను ముందు ప్రశాంతతలా కనిపిస్తుంది. సమీర ఆర్యన్ దగ్గరకు వచ్చి సాగర్ అని తడుతుంది. ఏడుస్తున్న సమీరను చూసి ఏడవకు జాను, నా సిద్ధుకేం కాదు, వాడు నేను లేకుండా ఉండలేడు, వాడికి తెలుసు వాడు నా ప్రాణం కంటే ఎక్కువ అని, అందుకే నా కోసం నవ్వుతూ తిరిగి వస్తాడు అని డాక్టర్ చెప్తున్నా వినకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడ ఆక్సిజన్ పైప్తో మంచం మీద సెలైన్ బాటిల్స్ ఇంకా రకరకాల మెషిన్స్ పెట్టి స్పృహ లేకుండా ఉన్న సిద్ధుని చూసి ఆర్యన్ ప్రాణం విలవిల్లాడుతూ ఉంది. సిద్ధు ప్లీజ్ కళ్ళు తెరవరా, నేను ఇలా చూడడం నా వల్ల కావట్లేదు, నీకేమన్నా అయితే నేను బతుకున్న శవంతో సమానం, నా కోసం నువ్వు కళ్ళు తెరవరా, మీ అన్న బతికి ఉండాలంటే నువ్వు ఇప్పుడు లేవాలి అని సిద్ధు చేయి పట్టుకుని అలాగే ఉండిపోతాడు.